హాయ్ అండి, good morning to all. So ఏదైతే శక్తి తుఫాను సంబంధించి అయితే అప్డేట్స్ చూసాం కదా, అయితే ఈరోజు ఆంధ్రాలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, సో ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూద్దాం మరి. సో ప్రజెంట్ చూసుకుంటే మనకి శ్రీకాకుళంలోని సోంపేట, టెక్కలి, పలాస, అదేవిధంగా పాలకొండ, ఇక మనకి బార్డర్లో పర్లాకిమిడి, అదేవిధంగా మనకి రాజం, బొబ్బిలి, పార్వతీపురం, గజపతి నగరం ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ అయితే డీప్ క్లౌడ్స్ ఉన్నాయి. అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఎర్లీ మార్నింగ్ కురవడం జరుగుతుందండి. సో ఇంకా మనకి విశాఖపట్నం, చోడవరం, అదేవిధంగా సబ్బవరం ఇవన్నీ కూడా డీప్ క్లౌడ్స్ అయితే నిండి ఉన్నాయి. అనకాపల్లి ఇవన్నీ కూడా అయితే ఇవి మరొక గంటలో క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా మనకి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఇక ఈరోజు మ్యాక్సిమం మనకైతే వర్షాలు అనేవి ఇంకా పడే అవకాశం అయితే ఉంటుందండి. సో నిన్న ఏ విధంగా అయితే పడ్డాయో కొన్ని చోట్ల మోస్తారు వర్షం నుంచి కొన్ని చోట్ల భారీ వర్షం అయితే కురిసిందండి నిన్న సబ్బవరం ఈ ఏరియాలో. సో ఈరోజు చూసుకుంటే సోంపేట, టెక్కలి, అదేవిధంగా ఇవన్నీ కూడా మధ్యాహ్నం నుంచి కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. పాలకొండ, రాజాం, బొబ్బిలి, శ్రీకాకుళం, గజపతినగరం, విజయనగరం, అరకు వ్యాలీ ఇవన్నీ కూడా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు మూడు ప్రాంతంలో పడే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా ఇది నర్సీపట్నం, చోడవరం, అదేవిధంగా పిఠాపురం, తుని, చింతనపల్లి ఇవన్నీ కూడా మనకి కురిసే అవకాశం అయితే ఎక్కువ మొత్తం ఉంటుంది. అదేవిధంగా ఈవినింగ్ వచ్చేసరికి మనకి ఎనిమిది, ఏడున్నర, ఎనిమిది ఆ ప్రాంతంలో మనకి రాజమహేంద్రవరం, అదేవిధంగా అమలాపురం, భీమవరం, గుడివాడ, ఏలూరు, విజయవాడ, ఇంకా మనకి ఇవన్నీ కూడా సంతనపల్లి, నెక్స్ట్ నరసరావుపేట, చిలకలూరుపేట, చీరాల, అద్దంకి, ఒంగోలు, దర్శి ఇవన్నీ కూడా వినుకొండ ఇవన్నీ ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. కనిగిరి, అదేవిధంగా కందుకూరు, కావలి, నెక్స్ట్ మనకి ఈ విధంగా మనకి ఎంటైర్డ్ దక్షిణ రాయలసీమ జిల్లాలో కూడా కురిసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి నైట్ వచ్చేసరికి గిద్దలూరు, అదేవిధంగా నంద్యాల, మార్కాపూర్ ఇవన్నీ కూడా మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందండి. సో అదేవిధంగా మనకి ఆళ్ళగడ్డ, నెక్స్ట్ మనకి ప్రొద్దుటూరు, పులివెందుల, కడప ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది ఈరోజు నైట్కి కూడా. సో ఇక అనంతపురం డిస్టిక్లో కూడా మనకి తేలికపాటి వర్షాలు అనేవి ఉండే అవకాశం అయితే ఉంటుందండి. సో అంతకుమించి మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే ఈరోజు లేవు. సో ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో మనకి ఈరోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నైట్ ఎర్లీ మార్నింగ్ మూడు వరకు మనకైతే ఈ విధంగా వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్ మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.